12 మందిలో A1 అయిన అద్దేపల్లి జనార్దన్, అతనిది ఇబ్రహీంపట్నం మండలం, ఇబ్రహీంపట్నం విలేజ్. అతను అలాగే ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్కి లైసెన్సీ అయి ఉన్నాడు. యాజ్ పర్ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఏదైనా ఎక్సైజ్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే ఆ వ్యక్తి పేరు మీద ఉన్న లైసెన్సులు కూడా మనం రద్దు చేయబడతాయి. అందులో భాగంగా ఆ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి అతని పేరు మీద ఉన్న ఏఎన్ఆర్ బార్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఫర్దర్గా క్యాన్సిలేషన్ కూడా చేస్తాము. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ అతనికి సంబంధించిన ప్లేసెస్ను కూడా సెర్చ్ చేస్తున్నాము. యాజ్ ఆన్ now ఏమీ ఇక్కడ వరకు అయితే ఏమీ ఆ క్రైమ్ డిటెక్ట్ అయినట్టుగా యాజ్ ఆన్ now ఏమీ ట్రేసెస్ అయితే మాకు ఐడెంటిఫై అవ్వలేదు. Thank you.
స్థానికంగా ఉన్న బార్లు, వైన్ షాపులు ఈయనకు కూడా భాగస్వామ్యం ఉందని, వీళ్ళకి భాగస్వాములు కూడా కొంతమంది బిజినెస్ చేస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి సార్. దీనికి సంబంధించి ఏమైనా విచారణ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా విచారణ జరుగుతుందండి. ఇది మొత్తం కూడా హై లెవెల్గా దీనికి ఒక ఆఫీసర్స్ దీని గురించి ఆల్రెడీ అపాయింట్ అయ్యి ఉన్నారు. They are looking after this issue.
ఇక్కడ అతను చేసిన మద్యం ఏదైతే కల్తీ మద్యం ఇక్కడ సరఫరా చేసినట్టు ఏమన్నా అనుమానాలు ఉన్నాయండి ఈ ప్రాంతంలో, ఎన్టీఆర్ జిల్లా కానీ?
ఇప్పుడు వరకు అయితే అలాంటి కంప్లైంట్లు కానీ, అలాంటి ట్రేసెస్ కానీ, ఎవిడెన్సెస్ కానీ ఏమీ మనకు ఇప్పటి వరకు అవ్వలేదు. More than that it is more than 600 kilometers distance from Tambalapalli Mulakala Cheruvu కాబట్టి రాదని అనుకుంటున్నాం. ఎనీహో బట్ గత 3 రోజుల నుంచి కూడా 5 టీములు వేసి ఇక్కడ ప్రతి సస్పెక్టెడ్ ప్లేసెస్ని మా డిపిఓ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ మాతో అందరితోటి ఇన్వెస్టిగేషన్, వెరిఫికేషన్, సెర్చ్ చేయిస్తున్నారు. ఇప్పుడు వరకు అయితే ఏమీ ఐడెంటిఫై.
సార్, ఇతనికి సంబంధించి ఇంకేమైనా కొత్తగా ఇక్కడ ఈ ఏరియాలో ఇంకా వైన్ షాపులు కానీ బ్రాండ్ షాపులు కానీ ఇతని పేరు మీద కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఇతని పేరు మీద ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ తప్ప ఇంకేమీ లేదు.
Okay sir, thank you.
Okay. ఇప్పుడు ఇబ్రహీంపట్నం ఊర్లో గ్రామంలో ఏఎన్ఆర్ బార్ అని ఉందండి. ఆ బార్ ఓనర్ గారు అద్దెపల్లి జనార్దన్ గారు, వారు కంబళపల్లి దగ్గర మొన్న ములకల చెరువులో ఈ స్పిరిట్, ఇది రెక్టిఫైడ్ స్పిరిట్తో కలిసిన దాన్ని వాళ్ళు బాటిల్ నింపి, దాన్ని మేము యాక్చువల్గా అయితే ఏమంటామంటే రెగ్యులర్ బాటిల్స్ అనం, దాన్ని స్పూరియస్ లిక్కర్ అంటాం. స్పూరియస్ అంటే అందులో డిఫరెంట్ స్ట్రెంగ్స్ ఉంటాయి. మామూలుగా బార్లో ఇక్కడ మామూలు దీంట్లో డిస్టిలరీలో తయారైతే స్పెసిఫైడ్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఏంటంటే ఇర్రెగ్యులర్ స్ట్రెంగ్స్ తోటి ఇర్రెగ్యులర్ క్యారమిల్ వాడి ఇర్రెగ్యులర్గా తయారు చేసి అవి అమ్ముతూ ఉంటారన్నమాట. దీంట్లో ప్రధాన ముద్దాయిగా A1 ముద్దాయిగా అద్దెపల్లి జనార్దన్ ఏఎన్ఆర్ బారు ఓనర్ గారు జనార్దన్ రావు గారు ఇబ్రహీంపట్నం అయినా అందులో A1 ముద్దాయిగా అక్కడ నమోదైంది, కేసు నమోదైంది. ఆ సందర్భంగా నిన్న రాజు కట్టా రాజు అన్న అతన్ని ఇక్కడ ఉన్నాడంటే అతను అనుచరుడు, అతను మేము తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే ఇక్కడ ఉందన్న విషయం తెలిసింది. ఈ సందర్భంగా మేము దగ్గర దగ్గర 3000 లీటర్లు మిక్స్ చేసిన, అంటే caramel plus rectified spirit mix చేసిన 90 క్యాన్లు సీజ్ చేసామండి. అదేవిధంగా 100 ఆల్రెడీ నింపిన సీసాలను కూడా 100 సీసాలని మేము బాక్సుల్ని సీజ్ చేసాం. అదేవిధంగా ఇక్కడ చాలా ఖాళీ సీసాలు ఉన్నాయండి. ఆ ఖాళీ సీసాలన్నీ కూడా నింపడానికి సిద్ధంగా ఉన్నాయి, అవి కూడా సీజ్ చేసాం. ఈ సందర్భంగా జనార్దన్ బ్రదరు జగన్ మోహన్ రావు అతను కూడా అరెస్ట్ చేసాం. ఇక్కడ మేము ఇద్దరు అరెస్ట్ చేసామండి. కట్టా రాజు ఒక అతన్ని, జగన్మోహన్ రావు ఒక అతను. జగన్మోహన్ రావు స్వయాన అద్దేపల్లి జనార్దన్ గారి బ్రదర్ అతను. కట్టారాజు అతను ముందు ఈ షాప్లో, ఈ పచారీ షాప్లో పనిచేసేవాడు. అతను కూడా అక్కడికి వెళ్ళి వస్తున్నాడు. ఇది రీసెంట్గా తీసుకొచ్చారని చెప్పి తెలిసింది. మరి ఇక్కడ పర్పస్ కోసం అమ్ముతారో తెలియదు, లేదా అక్కడ తీసుకెళ్ళడానికి ఇక్కడ గోడౌన్ కింద వాడుకోవడం పెట్టుకుంటారో తెలియదు. మేము అంతకుముందు 3 రోజుల నుంచి మేము అన్ని కూడా వాళ్ళకి సంబంధించిన బారు, కంచిచర్లో ఉన్న షాపు, అక్కడ శ్రీనివాస వైన్స్ అని చెప్పేసి అక్కడ భవానీపురం ఉన్న షాపు అన్నీ కూడా స్ట్రెంగ్త్లను చెక్ చేసాం, ఏం దొరకలేదు. రాత్రి దొరికిన దాని మీద ఇంట్రాగేషన్లో ఇది వర్కౌట్ అయిందనమాట.
అంటే ఇక్కడ నుంచి బెల్ట్ షాపులకి ఏమన్నా ఇచ్చారేమో చూసారండి?
లేదండి, ఇంకా అది స్టార్ట్ చేయలేదు అసలు. ఏంటో ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయలేదండి.
కంచి చీరలది కూడా వెళ్ళదా అండి?
ఏమండి, కంచిచర్లో పార్ట్నర్స్ అండి, కంచి అవన్నీ వెతికాం, డీటెయిల్గా వెతికామండి.
కంచి చీరలు కూడా వెళ్దానా? పార్ట్నర్స్ మొత్తం ఎంతమంది పార్ట్నర్లు ఉంటారు?
ఆ కంచిచర్లో అక్కడ లోకల్గా ఎవరు ఉండి ఉంటారు.
మొత్తం ఎన్ని షాపులు ఈయన పార్ట్నర్షిప్ ఉంది సార్?
ఇది బారు ఓన్ అండి, ఆయన ఓన్, అతని పేరున ఉందండి.
Okay sir.
ఇక్కడ 2 షాపుల్లో పార్ట్నర్గా ఉన్నాడు. Srinivasa wines Bhavanipuram, ఇక్కడ వైన్స్ ఉంది కంచిచర్లో వైన్స్ ఒకటి.
Okay sir. ఆహా.
ఈ రెండింటిలో ఉన్నాడండి పార్ట్నర్.
ఇంకా ఎక్కడ ఉందా సార్ లేదంటే?
ఇక్కడ ఎక్కడా లేవండి ఆయనకి, దీనికి ఇంకెక్కడా లేవు.
ఆ.
ఓన్లీ అక్కడే బిజినెస్ ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేశాడని తెలిసింది. ఆ దాంట్లో భాగంగా ఇంట్రాగేషన్లో ఇప్పుడు మనకి ఇదంతా సీజ్ చేశాం అనమాట.
సార్, ఇది మిక్సింగ్ ఎక్కడ జరుగుతుంది అనేది ఏమన్నా తెలిసిందా సార్?
అక్కడ జరిగేది అక్కడ జరుగుతుందండి.
ఆ.
ఇక్కడ కూడా మిక్సింగ్ మిషన్ ఇక్కడ ఉందిగా, తెచ్చే ఉందిగా, ఇక్కడ చూపించారు కదా.
ఓకే అండి.
అది క్యాప్ నొక్కడాకే ఓన్లీ క్యాప్ పెట్టి ఆ క్యాప్ దాని మీద పెట్టి హీల్ వేసి పైన హీల్ వేసేస్తారు అంతే.
ఆ. ఓకే సార్.
సేమ్ యాజ్ గా ఉంటుంది.
ఆ. ఆ లిక్విడ్ ఎక్కడ మిక్స్ అవుతుంది అనేది వీళ్ళు ఇక్కడే మిక్స్ చేస్తున్నారు.
లిక్విడ్ ఎక్కడ ఇందులోనే ఇక్కడే మిక్స్ చేసామని చెప్పారు వాళ్ళు.
ఆ.
అంటే కొన్ని కొన్ని అక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటా.
Okay sir.
మొత్తం మీద ఏంటంటే మాకు ఇంట్రాగేషన్ ఇప్పుడు ఓన్లీ సీజ్ చేసి వెళ్ళిపోయాం.
ఆ, సార్.
మీ డీటెయిల్ అనాలిసిస్ మా పై ఆఫీసుల అధికారులు అందజేస్తారు మీకు, అది ఇష్యూ కాదు. ఏంటంటే మొత్తం మీద ఇది మొలకల చెరువు కాడి నుంచి వచ్చింది ఇక్కడికి సబ్జెక్ట్.
ఓకే. ఇక్కడ
సేల్కి ఏమన్నా బయటకు వెళ్ళిందండి సార్ ఇక్కడ నుంచి?
లేదండి, ఇంతవరకు సేల్కి ఇంకెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. క్లియర్గా తెలుస్తుంది విషయం. ఆ సేల్కి ఉంటే దొరికేసింది వెంటనే షాపుల్లో. మాకు అక్కడ దొరికిన వెంటనే మాకు చెప్పారు. వెంటనే ఇమీడియట్లీ మనం చెక్ చేసాం బార్లు అవన్నీ, బార్లు షాపులు ఎక్కడ బాటిల్ కూడా లేదు. బెల్ట్ షాపులు కూడా చెక్ చేశారు. అంటే బడ్డీ కొట్లు అంటే ఇక్కడ మనకు తక్కువ కదా, అటు కంచిచర్లో కూడా బెల్ట్ షాపులు చెక్ చేసింది సీఏ గారు. అక్కడ కూడా ఏమీ ఆనవాళ్ళు ఏం దొరకలేదు. అంటే ఇక్కడ నుంచి ఏం తీయలేదు ఇంకా.
ఇంకా ఎక్కడైనా డంపింగ్ ఉన్నట్టు ఏమన్నా తెలిసిందా సార్?
ఇదే డంపింగ్ అండి, ఇది ఒకటే ఇంకా లేదు.
ఇది ఒకటేనండి, ఇంకేమన్నా
అంటే మాకు ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ దొరికితే చెప్పలేం, కానీ ప్రస్తుతానికి అయితే ఇదే డంపింగ్ వాళ్ళు చెప్పింది.
సార్?
వాళ్ళు మందు ఏమి దొరకలేదు అన్నారు, కానీ చివరికి ఫైనల్గా మనకి ఉన్నట్టు తేలిందనమాట. దాంట్లో ఇద్దరు ఏంటి అదే క్యాన్లు 3000 లీటర్ల దాకా ఉందన్నానండి.
ఎన్ని లీటర్లు అనేది ఏమన్నా సుమారుగా అంచనా ఉందా సార్? ఎన్ని లీటర్లు అనేది క్యాన్లు 90. ఓ సార్.
అలాగే బయట 100 పెట్టుల దాకా ఉన్నాయి, 100, 70, 60 పెట్లు మరి లెక్కలేదు.
సార్.
అవి మనోళ్ళు లెక్కేసారు, కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు ఇప్పుడు.
200 అన్నారు, 200 బాక్సులు అన్నారు.
అమ్మా 200 అన్నాడా? సరే 100 చిల్లర బాక్సులు ఉన్నాయని మేము చెప్తాం, మేము అన్ని డీటెయిల్గా చెప్తాం. సీజ్ చేసాం.
ఓకే.